To S S C Media one.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Welcome to S S C media one channel. ఈరోజు మా టాపిక్ కంపెనీలు మోసాలు. పూర్వకాలంలో నీతి నిజాయితీ విలువలతో కూడిన జీవితాలు ఉండేవి. కానీ ఇప్పుడు డబ్బు సంపాదన ధ్యేయంగా నీతి నిజాయితీ లేకుండా స్వార్థమయ జీవితాలు ఎక్కువయ్యాయి. దీనికి కారణం అత్యాశ, ఆడంబరాలు. మనిషి ఎప్పుడైతే త్వరగా డెవలప్ అవ్వాలని అనుకుంటాడో అప్పుడే మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో నిరుద్యోగం పెరిగింది, ఖర్చులు పెరిగాయి. ఒకరితో ఒకరు పోటీపడి లగ్జరీ లైఫ్లను అలవాటు చేసుకుంటున్నారు. ఇలాంటి కారణాలకు అవసరమైన డబ్బు సంపాదన కొరకు అనాలోచితంగా ఏది కనిపిస్తే అది చేస్తూ మోతపో మోసపోతున్నారు. ఇరవై సంవత్సరాల క్రితం మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఎంఐఎం రూపంలో కేవలం మనీ సర్క్యులేషన్ కంపెనీలు రావడం జరిగింది. కానీ అవి కొద్ది టైంలోనే ప్రభుత్వం దృష్టికి వచ్చి బ్యాన్ చేయబడ్డాయి. ఎందుకనగా ఆ కంపెనీలో కొంత అమౌంట్ కట్టి ఇద్దరిని జాయిన్ చేయాలి. అలా ఇద్దరిని జాయిన్ చేస్తూ గొలుసుకట్టు విధానంలో సభ్యుల చేరిక ఉంటుంది. ఒక రోజులోనే పెట్టిన పెట్టుబడికి డబుల్ రావచ్చు, ఒక నెలలో ఐదు రెట్లు కూడా రావచ్చు. ఇలాంటి కంపెనీల్లో మొదటగా జాయిన్ అయిన వారికి మాత్రమే ఆదాయం ఉండేది. తర్వాత జాయిన్ అయిన సభ్యులకు ఇద్దరు సభ్యులు లేకపోవడం వల్ల అలాంటి కారణాలతో వారికి నష్టం జరిగేది. అందువల్ల అప్పటి ప్రభుత్వాలు గొలుసుకట్టు మనీ సర్క్యులేషన్ కంపెనీలను నిర్మూలించాయి. ఆ తర్వాత మనీ సర్క్యులేషన్లో మనీ స్థానంలో వాల్ వాచ్ లాంటి ప్రోడక్ట్స్ని పెట్టి మళ్ళీ పాత గొలుసుకట్టు విధానంలో కంపెనీలు రావడం జరిగింది. వీటిలో కూడా మనీ సర్క్యులేషన్ కంపెనీలో వచ్చిన ప్రాబ్లమ్స్ రావడం వల్ల వీటికి కూడా ప్రజాదరణ వ్యతిరేకత వచ్చింది. కొన్ని వందల కంపెనీలు వచ్చినా అన్నీ ఆగిపోవడం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ క్వాలిటీ లేకపోవడం, ధర ఎక్కువగా ఉండటం, సమయానికి సరుకులు అందుబాటులో లేకపోవడం, ప్రతి ఒక్కరూ బిజినెస్ చేయాలనే నిబంధన, అలాంటి కారణాలతో అన్ని ఫెయిల్ అయ్యాయి. ఆ తర్వాత గొలుసు కట్టు విధానాన్ని మనీ కట్టు, ఫ్లాట్ కొట్టు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా గురుదేవ్ లాంటి కొన్ని కంపెనీలు రావటం, అవి అతి త్వరగా మూసివేయబడటం, ఎందరో ఆశాపరులు లక్షల్లో నష్టపోవడం జరిగింది. ఇలా గత ఇరవై సంవత్సరాల నుండి మనీ సర్క్యులేషన్ రూపంలో, ప్రోడక్ట్స్ రూపంలో, భూమి రూపంలో కొన్ని వందల కంపెనీలు వచ్చి నిజాయితీగా నిలవలేక ప్రజలు మరియు ప్రభుత్వం మార్పు నైంటీ నైన్ పర్సెంట్ మూసివేయబడ్డాయి. ఇక గొలుసుకట్టు విధానాన్ని నమ్మరని తెలుసుకొని కంపెనీ ఈ మధ్యకాలంలో హెల్త్ కేర్ ప్రోడక్ట్స్, కిరాణా సరుకుల రూపంలో బిజినెస్ని ప్రమోట్ చేయడానికి వస్తున్నాయి. ప్రజలు మనీ మరియు గొలుసుకట్టు బిజినెస్ నమ్మరని సెంటిమెంట్ రూపంలో, అనగా హెల్త్ ముఖ్యమని హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ను తీసుకొస్తున్నారు. ఇందులో మన శరీర భాగాలు ఎలా పనిచేస్తాయి, వాటిని ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మన దినచర్యలో భాగంగా ఏం తినాలి, ఎలా ఉండాలి అనే సైన్స్ సబ్జెక్టును ముందుగా బోధిస్తున్నారు. ఇది ఏ కంపెనీలో చెప్పినా కూడా ఈ కరెక్ట్ సబ్జెక్టు మరియు ప్రజలకు హెల్త్ విషయంలో అవగాహన పెరగడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ తర్వాత వారిచ్చే ప్రోడక్ట్స్కి అన్ అందులో ఉండే క్వాలిటీకి వారు చెప్పిన సబ్జెక్టుకి సంబంధం లేదు. ఎందుకనగా అటువంటి బాగా పనిచేసేటటువంటి హెల్త్ ప్రోడక్ట్స్ ఉంటే ఈ రూపంలో బిజినెస్ చేయడానికి రావాల్సిన అవసరం లేదు. వారిని గవర్నమెంట్ గుర్తించి అవార్డ్స్ ఇచ్చి గవర్నమెంట్ వారి ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తుంది. వాస్తవానికి వారిచ్చే ప్రోడక్ట్స్ మీద రాసిన విధంగా అందుబాటులో ఒరిజినల్గా తయారు చేయడానికి అటువంటి ఒరిజినల్ పదార్థాలు ఇప్పుడు అందుబాటులో లేవు. కానీ అన్ని కంపెనీలు మాది వరల్డ్ నెంబర్ వన్ ప్రోడక్ట్స్ అని, చాలా టాప్ అని, బాగా పనిచేస్తాయని చెప్తుంటారు. కానీ వాటిలో అంత క్వాలిటీ ఉండదు. ఉదాహరణకి ఒక డబ్బా అరవై గోళీలు ఉంటే మూడు వేలు తీసుకుంటున్నారు. అదే డబ్బా మన దగ్గరలో ఆయుర్వేదిక్ షాపులో రెండు వందలకి వస్తుంది. అనగా మిగతా రెండు వేల ఎనిమిది వందలు గొలుసుకట్టు విధానంలో ఐదు వందలు వెయ్యి రూపాయల చొప్పున టీమ్ సీనియర్స్కి పంచుతారు. అంటే ఇది మెయిన్గా హెల్త్ మెరుగుపరచడం ముఖ్య ఉద్దేశం కాదు, బిజినెస్ చేసి ఆర్థిక లాభోపేక్ష ముఖ్య ఉద్దేశం. ఈ సీక్రెట్ కంపెనీలకు టాప్ సీనియర్స్కు తెలుసు, కానీ వారికి ఆదాయమే ముఖ్యం. మిగతా తొంభై శాతం మెంబర్స్కి పూర్తిగా అవగాహన లేక సీనియర్స్ మోటివేషన్స్ వలన, ఫ్రెండ్స్ వలన, రిలేషన్స్ వలన హెల్త్ కేర్ అనే సెంటిమెంట్కి కొందరు, అధిక ఆదాయం అనే ఆసక్తితో కొందరు జాయిన్ అవుతారు. వీళ్ళందరూ ఉన్నారు కదా అని కొందరు జాయిన్ అవుతారు. ఎవరైనా ముఖ్యమైన డౌట్స్ అడిగితే అవి చెప్పకుండా హెల్త్ ఆదాయం అని డైవర్ట్ చేస్తూ ఉంటారు. నిజానికి ఇటువంటి కంపెనీలో రిజల్ట్స్ ఒక్క శాతం అని ప్రొఫెషనల్స్ చెప్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో గ్లోబల్ ఎకనామికల్ సర్వే కూడా ఇదే చెప్పారు. అంటే తొంభై తొమ్మిది మంది నష్టపోతే ఒక్కరే ఆదాయం పొందుతారు. దీనికి నిదర్శనం మన తెలుగు రాష్ట్రాల పరిధిలో గత ముప్పై సంవత్సరాలలో ఇటువంటి కంపెనీలు వందల కంపెనీలు వచ్చాయి. అందరూ కోటీశ్వరులు అవ్వచ్చు అని చెప్పాయి. కానీ ఇప్పటికీ ఇటువంటి కంపెనీలో డెవలప్ అయిన వారు జిల్లాకి ఒక్కరు లేదా ఇద్దరు ఉన్నారు. అంటే సక్సెస్ రేటు ఎంత ఉందో చూడగలరు. మిగతా వారు ఫెయిల్ అవ్వడానికి కారణం వారు ఎంచుకున్న మార్గం. సక్సెస్ రేటు ఎక్కువగా లేని రూటులో ఎంత చేసినా ఏం లాభం? అందుకే ఇటువంటి కంపెనీల్లో తొంభై శాతం సీనియర్స్ సంవత్సరానికి ఒక కంపెనీ, కొందరు నెలకు కంపెనీ మారుతూ ఉంటారు. ముందు చెప్పిన విషయాలు నిజమా కాదా అని మీ చుట్టూ జరిగిన జరుగుతున్న పరిణామాలను గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఇలా చెప్తున్నారు కానీ ఏ కంపెనీలో చెయ్యాలి, ఎలా ఎంచుకోవాలి? మీ సందేహాలకి మా సూచనలు. ఒక కంపెనీ బిజినెస్ విధానాన్ని తెలుసుకోవాలి. ఎందుకు అనగా ఏ కంపెనీ అయినా దాని భవిష్యత్తు ఆ కంపెనీ బిజినెస్ రూపంలోనే ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి గొలుసుకట్టు విధానం, మీ మనీ సర్క్యులేషన్ లాంటి రూట్లో వెళ్ళిన కంపెనీలు ఎక్కువగా ఆగిపోతున్నాయి. సొసైటీలు లాంటివి ఎక్కువగా నడుస్తున్నాయి. జనగాంలో రుద్రమాదేవి, హన్మకొండలో బాల వికాస్, ముల్కనూరులో ముల్కనూరు సొసైటీలు సుమారు ముప్పై సంవత్సరాలుగా సేవలను అందిస్తూ ప్రజల ప్రభుత్వ మన్ననలను పొందుతున్నాయి. రెండు, ఏ కంపెనీ అయినా మనకు ఇచ్చే లాభాలు చట్టపరమైనవిగా అనగా వడ్డీ రేటు ఆర్బీఐ రూల్స్ ప్రకారం రెండు రూపాయల లోపు ఉండాలి. ఎంప్లాయీస్కి ఇచ్చే లాభాలు కూడా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉండాలి. ఎక్కువ వడ్డీ మరియు అధిక లాభాలు అని అత్యాశ పోవద్దు. అదే వర్క్ చేస్తూ కంపెనీకి ఎక్స్పీరియన్స్ మినిమం ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఏ కంపెనీ అయినా వారు చేసినవి చెప్పినవి ఎక్కువ కాలం చేయడానికి మరియు ఎక్కువ కాలం ఇవ్వడానికి సాధ్యం లేదా ఆలోచించాలి. కంపెనీలు చేసే బిజినెస్లు సమాజానికి ఉపయోగపడేలా మరియు ప్రభుత్వం సపోర్ట్ చేసే విధంగా ఉండాలి. ఎవ్వరికి నష్టం జరిగేలా ఉండకూడదు. ఈ విషయం కంపెనీ సబ్జెక్టు పూర్తిగా తెలుసుకున్న వారందరికీ అర్థమవుతుంది. చివరగా చాలా కంపెనీలు హెల్త్ అనే సెంటిమెంట్తో క్వాలిటీ లేని టెంపరవరీగా పనిచేసే ప్రోడక్ట్స్కి అధిక రేట్లు వేసి అమ్ముతున్నారు. కొన్ని కంపెనీలు నిరుద్యోగం, పేదరికం ఆసరాగా ఆదాయం ఎక్కువగా అత్యాశ చూపించి బిజినెస్ చేస్తూ వీరిలో మోసపూరిత మోసపూరితమే ఎక్కువ. కొన్ని కంపెనీలు యజమానులు జాలి, దయ, సేవాభావం ఉండి కూడా కంపెనీలో సరి అయిన బిజినెస్ అనగా లీగల్ బిజినెస్ను చేయకపోవడం వల్ల కూడా కొన్ని కంపెనీలు మూసివేయవలసి వస్తుంది. కనుక మీరు ఏ కంపెనీ అయినా జాయిన్ అయ్యేటప్పుడు అత్యాశకు లోను కావద్దు. మీరు సమాజ హితం కోరి అందరికీ ఉపయోగపడే కంపెనీలను ఎంచుకోవాలి అని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు అన్ని వివరాలను తెలియజేస్తాము. ఇట్లు శివసాయి గ్రూప్స్, నేను Divya Kiran. Thank you thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.